ప్రపంచ డయాబెటీస్ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ బంజారాహిల్స్లోని అపోలో షుగర్స్ క్లినిక్ ఆధ్వర్యంలో డయాబెటిస్ వాక్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న హైకోర్టు జడ్జి నాగేష్ భీమపాక మాట్లాడుతూ ముందస్తు స్క్రీనింగ్, జీవనశైలిలో మార్పులు చేసుకోవడం ద్వారా డయాబెటీస్ ని నివారించవచ్చని తెలిపారు. Apollo sugars clinic consultant doctor J Jayaprakash Sai మాట్లాడుతూ అవగాహన, సకాలంలో సంరక్షణ, ఆరోగ్యకరమైన అలవాట్లతో డయాబెటీస్ ని సమర్థవంతంగా నివారించవచ్చని చెప్పారు. ఈ డయాబెటీస్ వాక్ లో రొటేరియన్లు, వైద్యులు, ఫిజియోథెరపిస్టులు, నర్సులు, పోషకాహార నిపుణులు, ఫార్మసిస్టులు పాల్గొన్నారు.
Let's slogans.